తలుపు తీయవే ప్రాణ సఖీ, తలుపు తీయవే ప్రాణ సఖీ. లక్ష్మి, తెలిసో తెలియకో తప్పు చేశాను కదా, నా తప్పులన్నీ మన్నించు లక్ష్మి.
ఇదిగో ఇదిగో కథ చూడు మరి ఎంత పని కుదిరిందో.
పోయిందా?
అదే మనం పోయేటప్పుడు తక్కువ పోలేదు, వచ్చింది.
అయిందా? ఆహా, ఎవరి అమ్మాయా?
అది ఎవరైతే మనకెందుకు కానీ
ఏమే నువ్వెవతివే నువ్వెవతివే?
అసలు ఎవరు నువ్వు? నేనెవతినా?
ఆ
ఇదేమిటి నన్ను వెతుకుంటుంది?
స్వామివారి భార్య, స్వామివారి భార్య.
నేనే సోమవారి భార్యని.
ఏమి నీవు స్వామి వారి భార్యవా?
ఏ అవును, నువ్వెవరో నాకేం తెలిసి?
మరి అప్పుడు నేనేమన్నే?
ఓ యాందం సోదరు ఓ శరణ్యం
ఏయ్
చెన్నై చూడటంలే.
నిన్ను పిలిచింది అబ్బాయి.
ఏయ్ చెన్నై ఎందుకు ఇస్తాడే నా స్వామి?
నీ స్వామి ఎక్కడ?
అవునే, నన్ను గంధర్వ వివాహం ఆడున్నాడే.
నీ స్వామి ఏమేమేమి గంధర్వ వివాహముట?
గంధర్వ వివాహము.
కాదు
వస్తే నా సబతి పురుషుడెక్కడ?
ఆ
పురుషుడెక్కడ? సబతి లోకంలో ఇంకెవరు మగవారు చిక్కక నా భర్తను వెంటేసుకుని వచ్చేపటే నువ్వు?
ఎవరు చెప్పేది నీకు? ఎవరు చెప్పేది మొగుళ్ళు?
దాని భర్తల విలాసం రాసిందా? ఆ
ఏమిటిది?
లేపి తొక్కుతా, లేపి
దీని భర్తల విలాసం రాసిందా?
నీ భర్తను విలాసం రాస్తుందా?
అందరా రాసావా?
ఏమైనా సవతి?
పుట్టలేదు పోవే.
ఏమిటేమిటే మాట్లాడుతున్నావు?
పుట్టిన జన్మలు పుట్టలేదే.
వచ్చి నా సవతి, నా పుట్టుక గురించి దీన్ని నీకు
ఆ
నీకు తెలుసా?
తెలుసునా?
ఏ ఏంది చెప్పవే.
వచ్చి నా సవతి, నేను పాల సముద్రంలో జన్మించిన దానిని.
ఆ నీవా?
అమ్మగారు అడవిలో
ఆ నా పుట్టుక గురించి నీకు తెలుసునా?
అబ్బా,
తిరగానా?
నువ్వెక్కడ అడవిలో చెట్లలో పుట్టల్లో పుట్టిన దానివి, నువ్వెక్కడా? పాల సముద్రం జన్మించిన దాన్ని నేనెక్కడా?
అమ్మగారి అమ్మగారు వంశీ ఎక్కడ?
ఏంది వంశము?
వస్తే నా సవతి, కులములేని దానా, కులములేని
అబ్బా అబ్బా దమ్మదన్నా.
సవతి, వస్తే కులము లేని దానా, వస్తే గోత్రము లేని దానా,
ఆ అయ్యో,
చెంచుదానా,
అసలు ఎవరివే నువ్వు?
నేను దమ్మదన్నా.
దొమ్మదానా,
ఏ దమ్మదన్నా?
మరి అడగవే చెప్తారు, నీ కులం ఏమిటో చెప్తారు,
ఇంట్లో దానా, బయటికి పోయే బయట దాని
ఏమైనా దమ్మదన్నా?
అడుగు.
అదేంది అది?
మరి
దాని దానికి లేపు చెప్తా లేపి, దానికి లేపు చెప్తా లేపి, దానికి లేపు చెప్తా లేపి,
ఏమి ఏమి లేవు తప్పుతవే?
కొద్దిగా సేపు ఆగలేవే,
ఆ లేపు చెప్తా లేపి.
ఏమైనా సవతి?
కొద్దిగా పట్టుకో.
నేను దొరదన్నా దొమ్మరి నేనైతే కొట్టతావే కొట్టతావే. నీ దొమ్మరదన్నైతే నీ దొమ్మరదన్నైతే నీ మగడుల్లా
ఏమనరా ఏమనరా?
అది
అప్పుడు నీ మగడు నా వెనక చేరి టుప్పుట కట్టు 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 పడతాడే.
అవునవునే, మీరు చేపిస్తారు, ఎందుకంటే మీ దగ్గర మాయల మంత్రాలు ఉంటాయి కదా. ఆనాడు చెప్పారు స్వామి చెంచుల వారు ఉంటారు, అక్కడికి వెళ్ళొద్దని చెప్పిన నాకు ప్రమాణం కూడా చేశారు.
నేను ఎప్పుడు డోలు కొట్టుకోడు, సెంచోడు డోలు
మీరేదో మాయల మంత్రాలు చేసి ఉంటారే.
ఏయ్, అప్పుడు మా వెనక చేరింది అమ్మా సమతి తోడుగా సమతి కోయిల కడవ పోసదే దొమ్మదాన పోవే.
కొట్టుకుంటా.
స్వామి వస్తుందా సవిత?
ఏమే?
వచ్చి కొట్టుపోతాడా నా సవిత?
నువ్వేనే?
అమ్మో వచ్చాయి వచ్చి వాగులు తిన్నా, వచ్చి వంకలు తిన్నా, వచ్చే జిల్లా తిన్నా, వచ్చే.
ఏయ్ నువ్వేనే? నువ్వేనే? నువ్వే ఏయ్
నేను మా కూడా చూసినా ఈ సంగతి, ఈ సంగతి మా కూడా తీసి చూసినా ఈ సంగతి
ఏంది? ఆ ఆ ఆ
అది ఎప్పుడు చేస్తున్నావు?
ఆ
దాన్ని కనబడాలి కదా వాడు వాడు పాప కామాత్రం అది ఎప్పుడు చేస్తున్నావు?
ఏందది?
వాడు మొత్తం వాడు వాడే. నేను చూసినా దాన్ని మొత్తం చూసిన నేను మొత్తం వాడే ఉన్నాడు.
వీడియో మొత్తం.